హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజైతే మేము మామిడికాయ పచ్చడి పట్టాలనుకుంటున్నాం. సో తోటకు వెళ్ళి కాయలు తీసుకొచ్చుకుందాము. అసలు మామూలుగా అయితే మే స్టార్టింగ్లోనే పచ్చడి అనేది పట్టుకోవాలి, కానీ మాకు కుదరక పట్టలేదు. ఈలోపు వానలు వచ్చేసినాయి. నిన్నే మా బావోళ్ళు వెళ్ళి తోటకెళ్ళి కాయలు తెచ్చుకున్నారంట. కాయలు అయితే చాలా బాగున్నాయి అని చెప్పారు. సో ఇప్పుడు నేను మా హస్బెండ్ కూడా వెళ్ళి తోటకు వెళ్ళి మంచి కాయలు తీసుకొచ్చుకుని ఆవకాయ పచ్చడి పట్టాలనుకుంటున్నాము. వీడియో మొత్తం కూడా చివరి వరకు చూసేయండి, ఓకేనా? ఇక్కడ నేను, మా హస్బెండ్, అలాగే మా అక్క వాళ్ళ అబ్బాయి మా పండుని తీసుకుని ఇక్కడ మాకైతే దగ్గరలో ఎడ్లంక తోటలు అయితే ఉన్నాయి. సో ఆ తోటకైతే వెళ్తున్నాము. అక్కడ వాళ్ళే చెట్టెక్కి కాయలు అయితే కోసి మనకి నచ్చినవి ఇస్తారంట. సో మేమైతే బయలుదేరి వెళ్ళాము. నాకైతే కొద్దిగా హెల్త్ అయితే బాగాలేదు, కొద్దిగా కోల్డ్గాను అలాగే జ్వరంగా ఉంది. సో వాయిస్ అయితే కొద్దిగా డల్గానే ఉంది, అడ్జస్ట్ అవ్వండి. ఇంకా ఎడ్లంక తోటలోకి అయితే మేము ఎంటర్ అయ్యాము. మొత్తం కూడా చుట్టూరు చెట్లు మొత్తం అన్నీ ఇక్కడ మామిడి తోటలే ఉంటాయి అన్నమాట. గ్రీనరీగా చాలా బాగుంది. నేను ఇలా ఫస్ట్ టైం అనమాట తోటకు వెళ్ళి అక్కడ మనకి కావాల్సినవి అన్నీ మంచిగా కాయలు ఎలా ఉన్నాయో ఏంటో చూసుకుని కూడా కోసుకోవచ్చు. ఇక్కడ అలాగే తినే కాయలు కూడా ఉంటాయి, అక్కడ కూడా మనం మంచిగా కాయలు కూడా కొనుక్కోవచ్చు. ఫస్ట్ వీళ్ళ దగ్గరికి అయితే వచ్చాము. నాకైతే తినమని ఒక మ్యాంగో కూడా ఇచ్చారు. వద్దన్న కొద్దికి తినమ్మ టేస్ట్ బాగుంటుంది, చెట్టుకు పండిన కాయ అని అన్నారు. ఇక్కడ ఇవన్నీ కూడా వాళ్ళ తోటలే అంట. ఇక్కడ క్యారీ బ్యాగ్స్తో కాయలకి అయితే క్లోజ్ చేసేసారు. కాయలు ఇంకా ఓన్గా ఇక్కడ చెట్టుకే ముగ్గుతాయి, కావాలంటే పచ్చడి కాయలు కూడా తీసుకోవచ్చు అని అన్నారు. ఇక్కడ చూడండి, తోటలోనే వీళ్ళు కాయలు చెట్టుకు పండినయే కోసి ఇంకా అమ్మేసుకుంటున్నారనమాట. ఇంకా నాకు ఒక కాయ, మా పండుకి ఒక కాయ ఇచ్చారు తినమని. నేనైతే నాకు బాగాలేదు కదా అని చెప్పి స్కూటీలో పెట్టేశాను. ఇంకా వాళ్ళు అన్నారు మీకైతే కాయలు కోసిస్తారు, మీకు నచ్చిన కాయలు వెళ్ళి తెచ్చుకోమని చెప్పారు. ముందుగా నడుస్తున్నాడు కదా, ఇంకా అబ్బాయి కాయలు కోసేది ఒక కర్ర అయితే తెచ్చుకుని నడుస్తున్నాడు. ఇంకా వెనకాల నేను, మా హస్బెండ్, మా పండు కూడా వెళ్తున్నామన్నమాట. ఇలా మామిడికాయల కోసం వస్తుంటే దారిలో ఈ చెట్టు కనిపించింది. నాకు చూడంగానే అసలుకి ఏంటి ఈ చెట్టు అని అడిగాను. మా హస్బెండ్ అయితే ఈ చెట్టు పేరు చెప్పాడు. ఒకవేళ ఈ చెట్టు పేరు మీకు గనక తెలిస్తే కామెంట్లు అయితే చెప్పేయండి. లోపలైతే ఇలా లైట్గా దూదిలాగా ఉంది, చూస్తాకి భలే ఉంది ఈ చెట్టు. ఈ చెట్టు పేరు తెలిస్తే గనక కామెంట్ అయితే చేసేయండి. ఇంకా ఆయన తోట ఇది కాదంట, పక్కనంట. ఇంకా స్కూటీ తిప్పి వెళ్తున్నాం. మా పండు అయితే వాళ్ళు ఇచ్చిన కాయ ఇక్కడే తినేస్తున్నాడు. ఇగో చూడండి, ఇక్కడ కాయలు అయితే కనిపిస్తున్నాయి కదా, వాటిలో ఇవి పెద్ద రసాలంట. సో ఇంకా వాటిలో మంచి కాయలు, పచ్చిగా ఉన్న కాయలు కొయ్యమంటున్నాడు మా హస్బెండు.
ఇంకా ఈ సంచిలో 2 కర్రలు అయితే పెట్టారు. ఇంకా మనం పైనుంచి ఆయన కాయ కింద పడకుండా వేస్తే ఈ సంచిలో మనం పట్టుకుని కింద పెట్టుకోవాలి. ఇంకా కాయలు ఇంకా ఆయన అయితే పైకి వెళ్ళాడు. ఇక్కడ చాలా కాయలు అయితే కింద పడిపోయినాయి. కొద్దిగా మంచి మంచి కాయలే, ఇంకా కోతులు అలా తినేయడం వల్ల ఏమో మరి చాలా మంచి కాయలు అయితే కొన్ని కింద అయితే పడిపోయినాయి. అదే కాక వానలు కూడా గాలులు వానలు కూడా బాగున్నాయి కదా, చాలా వరకు కాయలు అయితే కింద పడిపోయి చాలా నష్టం అని చెప్పి అంటున్నారు ఆ తోట వాళ్ళు. ఇంకా పైనుంచి కాయలు అయితే వేస్తున్నారు. ఎలా పట్టుకోవాలని చెప్పి నేను అడుగుతున్నా, కానీ కాయ అంత ఫాస్ట్గా పడేటప్పుడు మనమైతే పట్టుకోలేము. ఇంకా మా పండునే అన్ని కాయలు కూడా పట్టుకున్నాడు వాడే. పైన ఎక్కడో ఉన్నాడు ఆయన, చిటారు కొమ్మకి ఎక్కేశాడు కాయలు కోయడానికి. ఇక్కడ నేను మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఆయన చాలా హైట్ మీద ఉన్నాడు. ఇక్కడ మ్యాక్సిమం ఇక్కడ కొన్ని కాయలు, అన్ని కాయలకి కూడా ఇలా కవర్ అయితే కట్టేశారు. ఇలా మా పండు ఒక్కొక్క కాయ పైనుంచి వేస్తుంటే పడుతున్నాడు చూడండి. ఇంకా కాయలన్నీ కూడా ఒక సంచి మీద అయితే వేసాము. మేమైతే 2 డజన్లు అయితే తీసుకోవాలనుకుంటున్నాము. ఇవి పెద్ద రసాలు కదా, 2 డజన్లు వచ్చి మ్యాక్సిమం 4 మరకల దాకా అయిపోతాయి అంట. ఇంకా చాలని చెప్పేసి 2 డజన్లు అయితే తీసుకున్నాము. తోటకైతే వచ్చేసాము. కాయలైతే కోస్తున్నారు కదా, అక్కడ మా పండు అయితే కాయలన్నీ పట్టుకుంటున్నాడు. టైం అయితే చాలా లేట్ అయిపోయింది. సో కాయలు అయితే కొద్దిగా ముగ్గినట్టు అనిపిస్తుంది. వాటిల్లోనే పచ్చికాయలు చూసి కొయ్యమని చెప్తున్నాము. ఫస్ట్ టైం ఇలా తోటకైతే రావడము, ఓన్గా కాయలు అలా కోపిస్తుంటే చాలా బాగుంది. కాయలు అయితే వీటిని పెద్ద రసాలు అంటారంట. చాలా పెద్దగానే ఉన్నాయి కాయలు అయితే బాగున్నాయి. చూపించుకో. ఇంకా ఇక్కడ మా హస్బెండ్ వాటిలోనే కొద్దిగా పెద్ద కాయలు అలాగే పచ్చిగా ఉన్న కాయలు తీసి ఒక 24 కాయలు అయితే ఆ సంచిలో అయితే వేస్తున్నారు. ఇవి మనకి ఎల్లో కలర్ షేడ్ అయితే వచ్చేసింది పైన, కానీ లోపల కాయ అనేది గట్టిగానే ఉంటుందని చెప్పారు వాళ్ళు. ఒక 2-3 కాయలు అయితే పైనుంచి కింద పడిపోయి పగిలిపోయినాయి. ఇంకా ఆ కాయలకు తీసేసి విడిగా ఒక 24 కాయలు అయితే ఆ సంచిలో వేసాము. ఇలా కొద్దిగా పగిలిన కాయలు మామూలుగా వాళ్ళ దగ్గరికే తీసుకెళ్ళాము.
ఇప్పుడు ఇంకా ఈ కాయలన్నీ తీసుకెళ్ళి అక్కడ ఆల్రెడీ మనం ఫస్ట్ మామిడికాయలు పెట్టుకుని కూర్చున్నారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒకసారి కాయలు చూపిస్తే సరిపోతుంది. ఇక్కడ పెద్ద రసాలు కదా, కాయ వచ్చి ఒక్కొక్కటి 25 రూపాయలు అని చెప్పారు. అంటే ఇక్కడ మనం 25 కాయలు తీసుకున్నాము, అంటే 625 రూపాయలు అనమాట. ఇంకా అమౌంట్ వాళ్ళకి ఇచ్చేసి ఇంకా కాయలు తీసుకుని వచ్చేయడమే. ఇంకా వాళ్ళున్న ప్లేస్కి అయితే నేను, పండు, క్రాంతి అయితే వెళ్తున్నాము. ఇంకా అక్కడికైతే వచ్చేసాము. ఎన్ని కాయలు తీసుకున్నారన్నారు. ఇంకా మా హస్బెండ్ అయితే మొత్తం కింద పోసాడు. పర్లేదయ్యా అని చెప్పి అంటున్నారు. చూడండి లెక్క పెట్టుకోండి అని చెప్పి ఇంకా మనం తెచ్చిన కాయలన్నీ కూడా వాళ్ళకి ఒకసారి చూపించి లెక్క పెట్టుకున్నాము. మొత్తం కూడా 25 కాయలు వేశారు. వాళ్ళకి అమౌంట్ అయితే ఇచ్చేసి వస్తుంటే మళ్ళీ ఇవంట బంగినపల్లి కాయలు, చెట్టుకు ముగ్గినవే, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. డజన్ కాయలు వచ్చేసి 150 రూపీస్ అన్నారు. ఇదే కాయలు మొన్న మేము అవనిగడ్డ సెంటర్లో తీసుకుంటే 400 చెప్పారు. ఇక్కడ తోటలో అయితే 150 అనమాట. ఇంకా మా హస్బెండ్ అయితే మొన్న 300 పెట్టి తీసుకొచ్చాడు. కానీ ఇలా తోటలోకి వచ్చి తీసుకోవడం వల్ల మనకేంటంటే మనీ చాలా తగ్గుతుంది. ఇంకా కాయలన్నీ కూడా స్కూటీలో పెట్టేసుకుని ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఇప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ పచ్చట్లోకి కావాల్సిన సరుకులు అలాగే అన్నీ రాయించుకుని ఈ కాయలు ముందుగా మనం నీట్గా వాష్ చేసుకుని బయట ముక్కలు కట్ చేసేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకే ఇద్దాం అనుకుంటున్నాము. సో వాళ్ళు ఎంత అడుగుతారో తెలీదు. ఇంకా ఈ 2 డజన్ల కాయలు కూడా వాళ్ళతోనే ముక్కలు కొట్టించేసి ఆవకాయ పచ్చడి అలాగే ఎండి మామిడికాయ పచ్చడి అంటారు కదా, ఈ రెండు పట్టించాలని అనుకుంటున్నాము. ఇంకా ఇంటికైతే వెళ్తున్నాము. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్లు అయితే చెప్పేయండి. Do follow for more videos. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.